ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ఉద్యోగ జేఏసీ పూర్వ వైభవం. 53 ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సంఘాలతో ఏర్పాటు. చైర్మన్గా మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్గా ఏలూరి శ్రీనివాసరావు. మమ్మల్ని పిలవండి, సమస్యలను పరిష్కరించండి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను ఏర్పాటు చేయాలి. పెండింగ్ డిఎల్ను ప్రకటించాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి. స్థానికత ఆధారంగా 317 జీవో బాధితులు న్యాయం చేయాలి. 15 రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15 తర్వాత చూసినట్లయితే ఆగస్టు 15 తర్వాత సమస్యల పరిష్కారం ఏలూరి శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. ఉద్యమంలో పాల్గొన్న సంఘాలను నిర్వీర్యం చేసినటువంటి గత ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పీఆర్సీ నివేదిక తెప్పించి అమలు చేయాలని చెప్పేసి చావరవి గారు చెప్పడం జరిగింది. 10 ఏళ్ల తర్వాత ఉద్యోగ జేఏసీ ఏర్పాటు కావడం శుభపరిమాణమని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావరవి అన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్ల మధ్య రాబోయే రోజుల్లో ఐక్యత పెరుగుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ఏకీకృత సర్వీస్ రూల్స్ రూపొందించాలని శ్రీపాల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ రౌండ్లో ముఖ్యంగా ఈ రౌండ్లో ఒకటి మెన్షన్ చేశారు, చూద్దాం. ఈ నెల 15 తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తామంటూ ప్రభుత్వం చెప్పిందని తెలంగాణ ఉద్యోగ జేఏసీ సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అన్నారు. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి తమను పిలిచి మాట్లాడతారని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇన్ని రోజులు ఆగామన్నారు. ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు దాటినందున ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని వారు కోరారు. ఈ కుబేర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులకు టోకెన్ సిస్టమ్ ఉండొద్దని సూచించారు. 010 పద్ధతి కింద లేని ఉద్యోగులు ఉన్నారని వారిని 1వ తారీఖు జీతాలు ఇవ్వాలని చెప్పారు. ఆర్థిక భారం లేని సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది. ముక్తా మీద నిన్న చాలా చాలా సమస్యలపై డిస్కషన్ చేయడం జరిగింది. దాదాపు 53 సంఘాలు వాళ్ళందరూ ఓ దగ్గర భేటీ అయి వాళ్ళందరూ జేఏసీగా ఏర్పడడం చాలా శుభ పరిణామం. వీరందరూ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు చర్చించడం జరిగింది. దానిపై త్వరలో ఒక కార్యాచరణ అయితే రూపొందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.